నెల్లూరు జిల్లా రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లా నుండి తొలగించి తిరుపతి జిల్లాలో కలపడాన్ని నిరసిస్తూ మండల యువత, అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల విద్యార్థులు, వ్యాపారస్తులు, రైతులు పాల్గొని సిద్ధులయ్య సెంటర్ నందు భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ర్యాలీ చేస్తూ నెల్లూరు జిల్లా నుండి రాపూరు మండలాన్ని తొలగించడం వల్ల కలిగే నష్టాలను యువత అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేశారు. అనంతరం సిద్ధులయ్య సెంటర్ నుంచి నెల్లూరు జిల్లా ముద్దు, తిరుపతి జిల్లా వద్దు అంటూ నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున ప్రజలు భారీ ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్లి తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రస్తుతం రాపూరు మండలం నెల్లూరు డివిజన్లో ఉంది. అది ఇక్కడి నుండి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కానీ ఇప్పుడు తిరుపతి జిల్లాలోకి మార్చడం వల్ల గూడూరు డివిజన్లోకి చేర్చడం జరుగుతుందని, జిల్లా కేంద్రానికి వెళ్ళాలి అంటే తొంభై కిలోమీటర్లు పైగా ఉంటుంది అని, దీనివల్ల రైతులు, విద్యార్థులు, వ్యాపారస్తులు, ఉద్యోగులు, సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారీగా యువత, విద్యార్థులు, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు. సేవ్ రాపూర్, సేవ్ రాపూర్, సేవ్ రాపూర్. తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు.
తిరుపతి జిల్లాలో కలిపారు. అదే అప్పుడుండే నాయకులు చిన్ను బాలశెట్టి గారి నాయకత్వంలో మేము పోరాడి మళ్ళీ నెల్లూరు జిల్లాలో కలిసాము. కానీ ఇప్పుడు అసలు ఎవరు ప్రజల అభిప్రాయం కానీ నాయకుల మనస్తత్వం కానీ కనుక్కోకుండానే ఈ ప్రభుత్వం ఈ చర్య తీసుకోవడం చాలా దుర్మార్గమైన చర్య ఇది. దీన్ని మన కురుగుంట రామకృష్ణ గారి శాసనసభ్యులు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సవరించి రాపూరు మండలాన్ని, కలవాయిని, సైదాపురాన్ని తిరిగి నెల్లూరు జిల్లాలో కలపాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా రాపూరు జిల్లా రాపూరు మండలానికి ప్రముఖ పుణ్యక్షేత్రం పెంచలకోన ఉంది. అలాగే ఆసియా ఖండంలోనే అతి పెద్ద మట్టి కట్ట ఉంది. కండలేరు డ్యామ్ అనేది రెండు జిల్లాల పరిధిలో ఉంటే ఎప్పుడైనా జల వివాదాలు వస్తాయి. దేనికంటే ఎగువన సోమశిల ఉంది, దిగువన మన కండలేరు జలాశయం ఉంది. కండలేరు జలాశయానికి కూడా మూడు కాలువలు ఉన్నాయి. లెఫ్ట్ కెనాలు, రైట్ కెనాల్ అనేది ఉంది. లెఫ్ట్ కెనాల్ వచ్చి స్వాభావికంగా హక్కు కలిగిన కాలువలు పొదలకూరు, మనుబోలు అయ్యి అంటే కండలేరు నది మీద నిర్మించింది. దానికి రెవెన్యూ పరంగా మనకు చాలా సమస్యలు ఉన్నాయి. మునకలు పోయిన వాళ్ళు ఇరవై మూడు గ్రామాలు నలభై ఏళ్ళు అయితే ఈ రోజు కూడా వాళ్ళకి ఏ ఏ విధంగా కానీ మనం తీర్చలేకున్నాం. అంటే ఉద్యోగం కానీ వాళ్ళకి రావాల్సిన డబ్బులు కానీ కూడు కూడు లేకుండా ఈ ఇప్పుడు కూడా ఇబ్బందులు పడుతున్నారు. మనం అదే తిరుపతిలో పోతే అక్కడ ఎవరైనా మనకు దిక్కులేని వాళ్ళం అయిపోతాం. అదే నెల్లూరు అయితే మన పరిస్థితి అంతా తెలుసు. ఒక అరవై ఏళ్ళ నుంచి మనం నియోజకవర్గం ఉండి ఒక ప్రముఖ స్థానంలో ఉన్నాం. అదే మనం తిరుపతికి కానీ వెళ్తే మనం ఎవరైంది కడమండలం అయిపోద్ది. మనం అసలు ఎవరు అనుకునే వాళ్ళు ఉండరు. ఇంకోటి భవిష్యత్ తరాలు కూడా మనం క్షమించవు. రేపు మనకు నియోజకవర్గం వచ్చేదానికి అవకాశం ఉంది రాపూర్ నెల్లూరులో కానీ ఉంటే. దేనికంటే కొన్ని సర్కిల్ కార్యాలు కూడా వచ్చి ఉన్నాయి ఇక్కడ. అటువంటి అలాగే మన తిరుపతికి కానీ పోతే మన మండలంలో అసలు ఏది ఉండవు. ఇప్పుడు మామూలు మన రాపూర్ ఒకటి ఏపూరు ఒకటి అయిపోద్ది. దానివల్ల ఖచ్చితంగా మన నెల్లూరు జిల్లాలో కలిపి మనకు రెవెన్యూ సమస్యలు కానీ ప్రజల జనాలకు ఉండే సమస్యలు కానీ తీర్చండి. మనం నెల్లూరు అయితే అరవై కిలోమీటర్లు.
తిరుపతి జిల్లా వద్దు అని ప్రధానమైన ఒక అంశంతో మేము నెల్లూరు జిల్లాలోనే కొనసాగాలని ఒక ఆకాంక్షతోనే ఈరోజు ఈ నిరసన, ఈ ప్రదర్శన, ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా ప్రజలందరూ వందల మంది వచ్చారు.
సూపర్ పడుతుందిరా లోగో.
భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ఖచ్చితంగా మాకు అనుకూలంగా మాట్లాడాల్సిందే. ఎందుకంటే భవిష్యత్తు వాళ్ళు ప్రజల పక్షాన లేకపోతే వాళ్ళకి భవిష్యత్తులో రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదు. ఒకసారి కాంగ్రెస్ పార్టీ ఏకపక్షంగా తెలంగాణ విభజించింది. ఆంధ్ర రాష్ట్ర సమైక్య ఉద్యమాన్ని కూడా పట్టించుకోకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని విభజన చేయబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో జీరో స్థాయికి పడిపోయింది.
వస్తుందిలే.
కనీసం అభ్యర్థులు కూడా లేని పరిస్థితికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ఈరోజు ఈ ప్రజా ఉద్యమాన్ని, భవిష్యత్తులో జరగబోయే ఉద్యమాలను కూడా రాజకీయ ప్రతిపక్ష అన్ని పార్టీలు పరిగణనలోకి తీసుకొని ప్రజా అభిప్రాయాన్ని ప్రధాన అంశంగా తీసుకొని ఖచ్చితంగా మా రాపూరు మండలాన్ని, కలువాయి, అదేవిధంగా సైదాపురం, గూడూరు మండలాన్ని, గూడూరు నియోజకవర్గాన్ని కూడా నెల్లూరు జిల్లాలను కొనసాగించాల్సిందిగా రాజకీయ ప్రముఖ నాయకులందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ప్రజా అభిప్రాయాన్ని గౌరవిస్తుందన్న నమ్మకం, విశ్వాసం మాకున్నది. ఎందుకంటే ప్రజా అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోవడం కారణం ఈ నెల ఇరవై ఐదు తేదీ వరకు కూడా మీరందరూ మీ అభిప్రాయాలు చెప్పుకోవచ్చని ఒక అవకాశం కల్పించిందంటే ప్రజా అభిప్రాయాన్ని కూటమి ప్రభుత్వం గౌరవిస్తుందన్న విశ్వాసం, నమ్మకం మాకుంది. ఈ కూటమి ప్రభుత్వం ప్రజా అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని మమ్మల్ని మా మూడు మండలాల్ని, గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగిస్తుందన్న విశ్వాసం మాకున్నది. ఈ మా శాసనసభ్యులు గౌరవనీయులు కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా మా ప్రజా అభిప్రాయాన్ని అంగీకరిస్తారని, మా ప్రజా అభిప్రాయాన్ని గౌరవించి ఆయన మా మూడు మండలాల పక్షాన మాట్లాడతారని శాసనసభ ద్వారా ఆయన కూడా మాట్లాడాలని, రేపు పదమూడో తేదీన మంత్రివర్గ ఉపసంఘం నెల్లూరుకు వస్తున్నందున అక్కడికి కూడా వెళ్ళి మేము వినతిపత్రాలు ఇస్తాం. కాబట్టి మా అభిప్రాయాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవిస్తుందన్న నమ్మకం, విశ్వాసం మాకున్నది. జై భీమ్, జై జీవన్, జై.
తిరుపతి జిల్లాలో కలిపారు. అదే అప్పుడుండే నాయకులు చిన్ను బాలశెట్టి గారి నాయకత్వంలో మేము పోరాడి మళ్ళీ నెల్లూరు జిల్లాలో కలిసాం. కానీ ఇప్పుడు అసలు ఎవరు ప్రజల అభిప్రాయం కానీ నాయకుల మనస్తత్వం కానీ కనుక్కోకుండానే ఈ ప్రభుత్వం ఈ చర్య తీసుకోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇది దీన్ని మన కురుగుంట రామకృష్ణ గారి శాసనసభ్యులు ప్రభుత్వం దృష్టికి తీసిపోయి సవరించి రాపూరు మండలాన్ని, కలవాయిని, సైదాపురాన్ని తిరిగి నెల్లూరు జిల్లాలో కలపాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా రాపూరు జిల్లా రాపూరు మండలానికి ప్రముఖ పుణ్యక్షేత్రం పెంచలకోన ఉంది. అలాగే ఆసియా ఖండంలోనే అతిపెద్ద మట్టి కట్ట ఉంది. కండలేరు డ్యామ్ అనేది రెండు జిల్లాల పరిధిలో ఉంటే ఎప్పుడైనా జల వివాదాలు వస్తాయి. దేనికంటే ఎగువన సోమశిల ఉంది, దిగువన మన కండలేరు జలాశయం ఉంది. జ కండలేరు జలాశయానికి కూడా మూడు కాలువలు ఉన్నాయి. లెఫ్ట్ కెనాలు, రైట్ కెనాల్ అనేది ఉంది. లెఫ్ట్ కెనాల్ వచ్చి స్వాభావికంగా హక్కు కలిగిన కాలువలు పొదలకూరు, మనుబోలు అయ్యి అంటే కండలేరు నది మీద నిర్మించింది. దానికి రెవెన్యూ పరంగా మనకు చాలా సమస్యలు ఉన్నాయి. మునకలు పోయిన వాళ్ళు ఇరవై మూడు గ్రామాలు నలభై ఏళ్ళు అయితే ఈ రోజు కూడా వాళ్ళకి ఏ ఏ విధంగా కానీ మనం తీర్చలేకున్నాం. అంటే ఉద్యోగం కానీ వాళ్ళకి రావాల్సిన డబ్బులు కానీ కూడు కూడు లేకుండా ఈ ఇప్పుడు కూడా ఇబ్బందులు పడుతున్నారు. మనం అదే తిరుపతిలో పోతే అక్కడ ఎవరైనా మనకు దిక్కులేని వాళ్ళం అయిపోతాం. అదే నెల్లూరు అయితే మన పరిస్థితి అంతా తెలుసు. ఒక అరవై ఏళ్ళ నుంచి మనం నియోజకవర్గం ఉండి ఒక ప్రముఖ స్థానంలో ఉన్నాం. అదే మనం తిరుపతికి కానీ వెళ్తే మనం ఎవరైంది కడమండలం అయిపోద్ది. మనం అసలు ఎవరు అనుకునే వాళ్ళు ఉండరు. ఇంకోటి భవిష్యత్ తరాలు కూడా మనం క్షమించవు. రేపు మనకు నియోజకవర్గం వచ్చేదానికి అవకాశం ఉంది రాపూర్ నెల్లూరులో కానీ ఉంటే. దేనికంటే కొన్ని సర్కిల్ కార్యాలు కూడా వచ్చి ఉన్నాయి ఇక్కడ. అటువంటి అలాగే మన తిరుపతికి కానీ పోతే మన మండలంలో అసలు ఏది ఉండవు. ఇప్పుడు మామూలు మన రాపూర్ ఒకటి, ఏపూరు ఒకటి అయిపోద్ది. దానివల్ల ఖచ్చితంగా మన నెల్లూరు జిల్లాలో కలిపి మనకు రెవెన్యూ సమస్యలు కానీ ప్రజల జనాలకు ఉండే సమస్యలు కానీ తీర్చండి. మనం నెల్లూరు అయితే అరవై కిలోమీటర్లు.
అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ని సాధించుకున్న మహనీయుడు నెల్లూరు పొట్టి శ్రీరాములు గారు. మరి ఆ రోజు ఆయన పోరాటం చేయకపోయి ఉంటే మనం ఆంధ్ర ఆంధ్ర వాళ్ళమని చెప్పుకోగలిగామా? మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కూడా ఎంతోమంది మేధావులు పోరాడి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ సపరేట్ అమరావతిని సాధించుకున్నాం. మరి ఈరోజు రాపూరు, కలవాయి, సైదాపురం మూడు మండలాలు మన తిరుపతి జిల్లాలో వెళ్తే వ్యవసాయపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాల నష్టపోతాం. ఎందుకంటే గతంలో గొప్పగా చెప్పుకునే విధానంగా రాపూరు అసెంబ్లీ ఉనింది. మరి ఈరోజు ఆ అసెంబ్లీ పోయింది. ఆ రోజు ఎవరు రాజకీయ నాయకులకో మేధావులకో భయపడి దానిపైన ఉద్యమం చేయలేదు కాబట్టి నియోజకవర్గం వెళ్ళిపోయింది. మరి ఈరోజు ఈ మండలాలు కూడా మనం సాధించుకోకపోతే ఏ ఏ మండల వారీగా అది ఇరిగేషన్గా కానీ, వ్యవసాయంగా కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ నష్టపోతారు ఈ మండల ప్రజలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే పవిత్ర పుణ్యక్షేత్రం పెంచల కోన పోతుంది.
ఆసియా ఖండంలో రెండో మట్టి కట్ట ఉన్నటువంటి కండలేరు డ్యామ్ పోతుంది. అలాగే ఈ మండల ప్రజల పరువు కూడా పోతుందని సభాముఖంగా మీకు పాత్రికేయ మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను. ఇది.